Power star Pawan Kalyan most awaited movie Harihara Veeramallu ఎన్నో అడ్డంకులు, వాయిదాల తర్వాత ఎట్టకేలకు ఈ యొక్క సినిమా థియేటర్లోకి రాబోతూ ఉంది. జూలై ఇరవై నాలుగున వరల్డ్ వైడ్గా ఈ యొక్క సినిమా విడుదల కాబోతూ ఉంది. ఇక ఇప్పటికే ఈ యొక్క సినిమాకు బయర్ల కొరత అలాగే ఉంది. కానీ నిర్మాత ఏఎం రత్నం మాత్రం ధైర్యం చేసుకొని కొన్ని ఏరియాల్లో సొంతంగా రిలీజ్ చేస్తూ ఉన్నారు. ఓవైపు బయర్లు, డిస్ట్రిబ్యూటర్ల సమస్య అలాగే ఉంది. కానీ మరోవైపు ఈ యొక్క సినిమా బజ్ మాత్రం అంచనాలను మించుతూ ఉంది. రోజు రోజుకు మూవీపై హైప్ అయితే పెరుగుతూ ఉంది. ట్రైలర్తో ఒక్కసారిగా వీరమల్లు మూవీపై అంచనాలు అమాంతం పెరిగిపోయాయి. పవన్ కళ్యాణ్ యాక్షన్ సన్నివేశాలు, లుక్స్ విపరీతంగా నచ్చేశాయి. దీంతో ఈ యొక్క సినిమా బాక్స్ ఆఫీస్ను దున్నేయడం పక్కా అంటూ కాలరెగరేస్తూ ఉన్నారు ఫ్యాన్స్. ఈ క్రమంలోనే తాజాగా ఈ యొక్క మూవీపై సందీప్ రెడ్డి వంగా చేసిన కామెంట్లు మూవీపై మరింత హైప్ను పెంచుతూ ఉన్నాయి. ఇటీవలే ఈ యొక్క చిత్రం నుంచి అసుర ఆననం పాట విడుదలైన సంగతి తెలిసిందే. యుద్ధం బ్యాక్డ్రాప్లో సాగే ఈ యొక్క పాట, అందులో పవర్ఫుల్ యాక్షన్ సీన్లు అదిరిపోయాయి. ఇక ఎంఎం కీరవాణి ఇచ్చిన బీజిఎం మ్యూజిక్ పాటను నెక్స్ట్ లెవెల్కు తీసుకెళ్ళింది. పాట మొత్తం గూస్బం తెప్పించేలా ఉంది. తాజాగా ఈ యొక్క పాటను హరిహర వీరమల్లు సినిమాపై సందీప్ రెడ్డి వంగ చేసిన కామెంట్లు వైరల్ అవుతూ ఉన్నాయి. ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్న ఆయన వీరమల్లు మూవీపై ప్రశ్న ఎదురైంది. పవన్ కళ్యాణ్ సార్ నటించిన కొత్త సినిమా హరిహర వీరమల్లు, నేను ఈ సినిమా గురించి విన్నాను. మొదటిసారి ఆయన పీరియాడిక్ యాక్షన్ మూవీ చేస్తూ ఉన్నారు. ఇటీవలే విడుదలైన అసుర అనునం రిర్కే సాంగ్ చూశాను. ఇక ఇందులో పవన్ కళ్యాణ్ లుక్స్, యాక్షన్ చాలా ఇంట్రెస్టింగ్గా కనిపించాయి. ఇక విడుదల తర్వాత ఈ యొక్క మూవీ పెద్ద విజయం సాధిస్తుంది. ముఖ్యంగా అసుర అనునం పాట పవర్ స్టార్ ఫైర్ థియేటర్లో స్క్రీన్ తగలబడిపోతున్నాయి అనడంలో సందేహం లేదు. ఈ సినిమా కోసం నేను ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నాను అంటూ చెప్పుకొచ్చారు. ప్రస్తుతం ఆయన చేసిన కామెంట్లు మాత్రం సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉన్నాయి. కాగా క్రిష్ జాగర్లమూడి జ్యోతికృష్ణ దర్శకత్వం వహించిన ఈ యొక్క సినిమా పవన్ కళ్యాణ్ పదిహేడవ శతాబ్దపు పోరాటపు యోధుడిగా కనిపించబోతూ ఉన్నారు. రెండు భాగాలుగా విడుదల కానున్న ఈ యొక్క సినిమాను హరిహర వీరమల్లు ఫస్ట్ పార్ట్ పేరుతో ఈ నెల ఇరవై నాలుగో తారీఖున విడుదల చేయబోతూ ఉన్నారు. ఇక పవన్ కళ్యాణ్ సరసన నిధి అగర్వాల్ హీరోయిన్గా నటిస్తూ ఉండగా బాలీవుడ్ నటుడు బాబీ డియోల్ విలన్ పాత్ర పోషిస్తూ ఉన్నారు.